Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఈరోజు నేను నెల్లూరు వెళ్ళాను. ఇంకా అక్క పిల్లలం అందరం అలా షాపింగ్కి అలా వెళ్ళాము. సో మన ఈ వ్లాగ్ చూసే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. So నేను మా పిల్లలు అక్క వాళ్ళ ఊరు వెళ్ళాము, హాలిడేస్ కదా, నెల్లూరు వెళ్ళాము. అది అక్క వాళ్ళ పాప బర్త్డే కూడా ఆ రోజు. సో అందుకని మార్నింగ్ వెళ్ళాము. ఇంకా లంచ్ టైంకి అక్క ఇదిగోండి బిర్యానీ చేసింది. ఈ వీడియో నేను ఈ బిర్యానీ వీడియో మన ఛానల్లో పోస్ట్ కూడా చేశాను, చాలా బాగా వచ్చింది. సో ఇంకా మధ్యాహ్నం మంచిగా లంచ్ చేసిన తర్వాత ఇంక ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో ఇంకా బయలుదేరాము. అలాగా ఐస్ క్రీమ్కి తిందాము, వెళ్దాము, పిల్లల్ని తీసుకెళ్దాము అన్నట్టుగా. నెల్లూరులో ఇది కనకమహల్ సెంటర్ అంటారు. సో ఇక్కడ బాబు ఐస్ క్రీమ్ కూడా ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే బాబు ఐస్ క్రీమ్ అంటే నెల్లూరులో తెలియని వాళ్ళే ఉండరు అనుకుంటాను నాకు తెలిసి అయితే. ఇది చాలా ఫేమస్ నెల్లూరులోని బాబు ఐస్ క్రీమ్ అంటే. నేను, మా పిల్లలు, అక్క, అక్క వాళ్ళ పిల్లలు, మా కజిన్ సిస్టర్, మొత్తం సెవెన్ మెంబర్స్ వెళ్ళాము. సో ఇంకా మంచిగా లోపలికి వెళ్ళాము, కానీ ఆల్రెడీ ఫుల్ అయిపోయి, అసలు ఎండలు ఎలా ఉన్నాయి కదా, ఫుల్ ఐస్ క్రీమ్ షాపు, దాని లోపల అందరు ఫుల్ ఉన్నారు. సో మాకు కొంచెం ఫోర్ చైర్స్ అలా ఉన్నాయి, కానీ మేము అందరం ఒక దగ్గర కూర్చుందాంలే అన్నట్టుగా అనుకుంటే fifteen to twenty minutes wait చేయించారు. ఇంకా అలానే వెయిట్ చేస్తే ఒక పెద్ద టేబుల్ అయితే ఇచ్చారన్నట్టు. సో ఇంకా మా పిల్లలు ఒక్కొక్కరు ఎవరికి కావాల్సింది వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు అన్నట్టు. అది ఇదేమంటారు, పెద్ద మగ్గులాగా అలా వచ్చింది ఐస్ క్రీమ్, అది హనీమూన్ ఐస్ క్రీమ్ అంట. సో అందులో ఫ్రూట్స్ కూడా వేస్తారంట, కానీ పిల్లలు అంతగా ఫ్రూట్స్ ఏం తినరు, అందుకనేసి ఫ్రూట్స్ ఏమి వద్దు అని చెప్తే ఇంకా ఓన్లీ ఐస్ క్రీమ్, పైన డ్రై ఫ్రూట్స్ అలా వేసి ఇచ్చారు. నేను, మా అక్క, ఇంకా మా అక్క ఇద్దరు అక్కలు నేను కలిపి వెన్నెల తీసుకున్నాము. చాలా బాగుంది టేస్ట్ అయితే. అయినా ఇంకా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేశారు. మా పిల్లలు చూసారా, ఆ పైన నట్స్ కూడా తినకుండా మొత్తం నా కప్పులో వేశారు అన్నట్టు. మా అబ్బాయి అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు, అమ్మ ఇంత కప్పు ఇంత కప్పు అన్నట్టుగా. ఫస్ట్ అయితే చూసారా, నా కప్పు చుట్టూతా పప్పులే, డ్రై ఫ్రూట్సే మొత్తం నా దాంట్లో వేయటం అట్లా అట్లా అయిపోయింది అన్నట్టు. చాలా బాగుంది, నాకైతే అసలు యమ్మీగా అనిపించింది. నేను చాలా రోజులు అయిపోతుంది ఈ ఐస్ క్రీమ్కి వచ్చి, బాబు ఐస్ క్రీమ్కి వచ్చి చాలా రోజులు కదండి, ఇయర్సే అవుతుంది. వస్తాం కానీ నెల్లూరుకి అలా అలా ఇంకా అదిగా తినలే, కానీ ఈసారి పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా అన్నట్టుగా తీసుకెళ్ళి. మరి చూసారా మా అబ్బాయి చూసారా ఎలా ఉందమ్మా అంటే సూపర్ అంట. కానీ అది తినేసరికి పొట్టంతా చల్లగా అయిపోయిందంట. ఫస్ట్ అయితే కొంచెం నేను టేస్ట్ చూస్తాను నాన్న అంటే నేను తింటాను, హాఫ్ తినగానే ఇంకా నాకొద్దు నాకొద్దు. చాలా బాగా అనిపించింది. పిల్లలందరూ మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ, నేను అక్కలు అందరం మాట్లాడుకుంటూ మంచిగా తిన్నాము. సో ఇంకా అట్లా అయిపోయింది అన్నట్టు ఆ డే మొత్తము. ఇంకా ఈవినింగ్ కేక్ కటింగ్ అయితే ఉంది అక్క వాళ్ళ పాపది. సో ఈవినింగ్ ఎర్లీగా వెళ్ళిపోదాంలే అన్నట్టుగా ఇలా వచ్చాము. కానీ అనుకోకుండా అక్క బర్త్డేకి ఏమీ డెకర్ అలా ఏం తీసుకోలేదు. తనకి సిల్వర్లో ఒక చైన్ కూడా తీసుకుందాం అనుకుందంట.
సో ఇంక మేము అందరూ ఉన్నాం కదా, అలా వెళ్దాంలే ఐస్ క్రీమ్ తినేసి ఇంకా కొంచెము వెళ్దాము అన్నట్టుగా అనుకున్నాము. ఈ ఇది ఐస్ క్రీమ్ అయిపోయిన తర్వాత ఇంకా కాపు వీధి అంటారు కదా నెల్లూరులో చిన్న బజారు, అక్కడ అన్ని గోల్డ్ షాప్లే ఉంటాయి. అక్కడ షాప్కి వెళ్ళాము. అక్కడ సిల్వర్లో అడిగితే ఇది ఇటాలియన్ సిల్వర్ అంట, చాలా బాగుంటుంది, రోజ్ గోల్డ్ లాగా వచ్చి అతను చెప్పారు. వారంటీ కూడా ఉంటుందంట, అసలు కలర్ అయితే పోదంట. చాలా బాగా అనిపించింది వేసుకుంటే. ఇప్పుడంతా పిల్లలు ఇట్లా చిన్నగా సింపుల్గా ఉండే చైన్లు లైక్ చేస్తున్నారు కదా. ఈ రెండిట్లో అయితే ఇది ఒక డాలర్ ఉంది కదా సింగిల్గా, అది తీసుకున్నాం మేమైతే మా అదే అక్క వాళ్ళ పాపకనేసి. లెవెన్ హండ్రెడ్ అయితే పడింది. అది చాలా బాగుంది. నేను అది ఈసారి వచ్చినప్పుడు ఇంకా ఒక డ్రాప్ డ్రాప్గా ఉండేది చెప్ప వస్తే చెప్పమన్నాను, తీసుకుందాంలే అనేసి. ఇంకా ఇలా బ్రాస్లెట్స్ కూడా చూసాం కానీ అవి పెద్దవాళ్ళవంట, పిల్లలకైతే అవి అడ్జస్ట్ చేయించుకోవాలంట. సరే ఎందుకులే పిల్లలకి అనేసి ఇంకా అవేం తీసుకోకుండా ఓన్లీ ఆ చైన్ తీసుకొని వచ్చాము. అక్కడ డెకోర్ కూడా ఏం తీసుకోలేదు కదా. ఆ కాపు వీధిలోని ఈ గోల్డ్ షాప్ దగ్గర నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటా వస్తే ఈ డెకార్ షాప్ ఉంది. అసలు చూడ్డానికి బయట నుంచి చిన్నదిగా ఉందండి, ఎంత కలెక్షన్ ఉందో చూస్తున్నారుగా. చాలా బాగా అనిపించింది నాకైతే. ఏమన్నా పార్ట్ ఫంక్షన్ అలా చేసుకోవడానికి, ఇంట్లో పూజలకు అసలు అన్నీ ఒకటి ఉంది ఒకటి లేదని కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం నేను చూడటం ఈ షాపు. అక్క వాళ్ళు తెలియదు కదా, తన బర్త్డే సింపుల్గా బ్యాక్గ్రౌండ్ అట్లా గోల్డ్ కలర్ది. ఇదండి షాప్ అయితే. చాలా బాగా అనిపించింది నాకు. మన వ్లాగ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.